మన పెద్దోళ్ళు మనకు ఒక సామెత చెప్తారు. మేనమామ అంటాడు ఎప్పుడన్నా, ఒరే మేనల్లుడు నీ బుద్ధులు మేనమామ కెరకనంటరా, నా నుంచి సగం నీకు బుద్ధులు ట్రాన్స్ఫర్ అయ్యాయిరా అని చెప్పేసి అంటారు కదా పెద్దోళ్ళు మన సామెత చెప్తారు. అట్లాగే గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండిపోయి తెలుగుదేశం పార్టీలో హైప్ కోరుకొని తెలుగుదేశం పార్టీలో పదవులు కావాలని కోరుకొని ఆ పదవులు రాకపోయేసరికి వాళ్ళు పార్టీ కోవట్లుగా మారి ఆ పార్టీని అప్పటిదాకా అభిమానిస్తున్నటువంటి వాళ్ళ మీదే ఆరోపణ చేసి ఆ పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు ఆ పార్టీలో నోటికొచ్చినట్టు మాట్లాడితే పెద్దోళ్ళు మన సామెత చెప్తారు, నోరు ఈపుకు చేటు అని చెప్పి. నోటికొచ్చినట్టు మాట్లాడి సవాళ్ళు చేసి తొడలు కొట్టి ఏదేదో చేసి చివరికి కార్యకర్తలు తిరగబడితే మా ఆయన్ని అలా చేశారు, మా ఆయన్ని ఇలా చేశారు, మేము చాలా పార్టీ పరమైనటువంటి సిద్ధాంతమైనటువంటి లైన్లో పనిచేసాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు మన మంగళగిరి మన కృష్ణవేణి పాలేటి పాలేరక్క. ఒకసారి అక్క చూడండి ఏ లెవెల్లో హైప్ చేసుకోవాలని చూస్తుందో. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా వరకు కూడా విజయవాడ అంటే మంగళగిరి దగ్గరలో ఉంది కాబట్టి, తాడేపల్లి ప్యాలెస్ దగ్గరలో ఉంది కాబట్టి మన అక్క తొందరగా హైప్ అవ్వాలి అని చెప్పేసి ఉద్దేశంతో చేస్తున్నది. ఒకసారి చూడండి అక్క మాట్లాడిన తర్వాత నేను ఆ వీడియో మీద నేను మీకు వీడియో మీద నేను మీకు కౌంటర్ ఇస్తాను. ఎందుకంటే అక్క మామూలు యాక్టింగ్ చేయదు, పెద్ద మంచి ఆర్టిస్ట్ అనమాట. వైఎస్ఆర్సీపీ పార్టీలో బాగా సెట్ అవుద్ది రానున్న రోజుల్లో అక్కకి మంచి హైప్ ఇవ్వటానికి. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా అనేది ఎవరిని ఎవరైతే ఓ పిచ్చి పిచ్చిగా ఉంటారో లేకపోతే బూతులు మాట్లాడతారో వాళ్ళని హైప్ చేయడం అనేది వైసీపీ సోషల్ మీడియాకి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఏం మాట్లాడిన తర్వాత గతంలో మేము వీళ్ళతో మేము మాట్లాడాం, అప్పుడు వీళ్ళ మైండ్ సెట్ ఏంటి అనేది నేను ఒకసారి చెప్తాను చూడండి.
నారా లోకేష్ గారి ఫ్లెక్సీ ముందు మీ హస్బెండ్ని మోకాళ్ల మీద కూర్చోపెట్టి క్షమాపణ చెప్పించి చాలా దారుణంగా కొట్టినటువంటిది వీడియో. ఈ ప్రపంచమంతా చూసింది వీడియోలో కేవలము పదిహేను శాతం మాత్రమే.
అవును,
దాని వెనుక చాలా జరిగింది అని చెప్పి.
అలా జరిగిందన్న.
ఏం జరిగింది?
సారిగా ఉన్నట్టుండి ఒక పది పదిహేను మంది డోర్లు బద్దలు కొట్టేస్తున్నారు. అలాగా వస్తున్న వ్యక్తులు చుట్టూ ఇక చుట్టూ నుంచి గోడలు ఎక్కేసి పక్కన వాళ్ళ బిల్డింగ్లు ఎక్కేసేసి ఇక నాలుగు పక్కల నుంచి ఒక్కసారిగా ఇంట్లోకి మొత్తం వచ్చేసారన్న. ఒక యాభై మంది వరకు వచ్చి ఇంట్లో ఉన్న మనిషిని బట్టలు మొత్తం తీసి అసలు ఉండకూడదు, నగ్నంగా తీసుకెళ్ళాలి. తొమ్మిదో తారీఖు తీసుకెళ్లిన మనిషిని పదో తారీఖు తెల్లవారుజాము నాలుగింటికి ఎన్ఎస్ఎల్ ఎడ్లపాడుకు సంబంధించిన హైవేలో రోడ్డు మీద పడేసి వెళ్ళిపోయారు, భయంకరంగా కొట్టి.
సరే, ఇప్పుడు చూసినంత మాత్రాన చాలామంది అనుకుంటారు అయ్యో పాపం, చాలామంది కామెంట్స్ కూడా పెడతారు, అబ్బా పాపం ఇంత దారుణంగా వీళ్ళకి అన్యాయం జరిగిందా అని చెప్పేసి మాట్లాడతారు. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ మనస్తత్వం గురించి నేను మాట్లాడతాను. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ తర్వాత వైసీపీ అధికారంలో రావడానికి సోషల్ మీడియా చాలా వరకు కారణం అని అప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా భావించింది. ఆ టైంలో సోషల్ మీడియాలో ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ నెంబర్స్ని కాంట్రాక్ట్ చేయటం, వాళ్ళ నెంబర్స్ కలెక్ట్ చేసుకునే బాధ్యత ప్రభుత్వంలో అంటే ఆ పార్టీలో కొంతమంది తీసుకున్నారు. అప్పట్లో అప్పట్లో చాలా వరకు కూడా ఒక ఒక మీటింగ్ అంటే యాక్టివ్గా ఎవరెవరు మాట్లాడుతున్నారో వాళ్ళందరితో కూడా లోకేష్ గారితో ఒకసారి ఒక మీటింగ్ జరిగింది. అప్పట్లో వీళ్ళు రాలేదు. తర్వాత రెండు వేల ఇరవైలోనే కరోనా ఫస్ట్ పాండమిక్ సిచ్యువేషన్లో ప్రభుత్వం ప్రభుత్వం మద్యం దుకాణాలు ఓపెన్ చేసింది. ఆ ఓపెన్ చేసినప్పుడు చాలామంది పెద్ద ఎత్తున క్యూ లైన్ పెట్టారు. ఆ వీడియోలో ఫస్ట్ వాళ్ళ ఆయన వీడియో చేశాడు. ఆ వీడియోతోటి పలానా రాజకుమారి పాలేటి అనేటువంటి వ్యక్తి ఈ సారీ వాళ్ళ ఆయన పేరు ఫస్ట్ బయటకు వచ్చేసింది, ఏం పేరు రాలేదు. అప్పుడు ఆ తర్వాత వీడియో వచ్చిన తర్వాత తర్వాత అతను కూడా ఓకే మేము కూడా కలిసి అందరం కలిసి చేసుకుందాం వీడియోస్ అనేటట్లు ఒక గ్రూప్స్గా ఫామ్ అయ్యి అప్పట్లో అన్ని అంటే సోషల్ మీడియా వింగ్ గ్రూప్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ గ్రూపుల్లో వీళ్ళు తాడేపల్లి దగ్గర అంటే మంగళగిరి దగ్గర ఉంటారు కదా, లోకేష్ నియోజకవర్గం కదా, కొద్దిగా వీళ్ళకి హై ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆ సో ఆ గ్రూపుల్లో. అప్పుడు వీళ్ళు ఆ గ్రూప్కి ఈ గ్రూపుల్లో మామూలుగా ఏంటంటే గ్రూప్స్లో కూడా కొన్ని కొన్ని విభేదాలు ఉన్నాయి కొంతమందికి. అప్పట్లో కొన్ని గ్రూప్స్ విభేదాలు ఉన్నాయి. వీళ్ళు అటు ఇటు అందరి మధ్య బ్రోకరేజ్ పని చేసేవాళ్ళు అనమాట వీళ్ళిద్దరు. సరే, మొత్తం మీద వీళ్ళందరికీ కావాలి మంగళగిరి నియోజకవర్గం కాబట్టి లోకేష్కు సన్నిహితంగా ఉంటారు. లోకేష్ గారు కూడా ఏమొక హై ఒక ఇంపార్టెంట్ ఇచ్చాడు కాబట్టి అప్పట్లో కొద్దిగా వీళ్ళు అన్ని గ్రూపుల మధ్య ఒక మీడియేటర్ నడిపేవాళ్ళు, అంటే బ్రోకరేజ్ నడిపేవాళ్ళు వీళ్ళు. ఆ తర్వాత ఒకసారి ఏమే నెక్స్ట్ ఏమొచ్చేసింది, అప్పట్లో డీజీపీగా ఉన్నటువంటి గౌతమ్ సవాంగ్ గారిని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదం పలకలేకపోయాడు. దాని మీద పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ అప్పట్లో ఫస్ట్ ఏమో ఒక వీడియో చేసింది. ఏ వీడియో చేసిందంటే, అన్న అది సవాంగం లవంగం కాదన్న, గౌతమ్ సవాంగం గారు, నువ్వు ఇది కూడా పలకలేనటువంటి బెప్పంగాడివి అని చెప్పేసి ఏమే ఫస్ట్ మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డికి ఆ వీడియో ఒకటి చేసి మాట్లాడింది. మాట్లాడిన తర్వాత ఆ స్టాన్ఫోర్డ్ ఇంగ్లీష్లో చదువుకున్నాడు మా లోకేష్ అన్న, మా క్యాలిబర్ ఇది jagan కాబట్టి ఇంగ్లీష్లో చదువుకున్న అతను తెలుగులో కాస్త కూస్త తడబట్టడం తప్పులేదు, మరి మీరు తెలుగులోనే ఉండి ఇక్కడే ఉండి ఎక్కడే చదువుకున్నాడు మీకు ఆ పేరు కూడా పలకటం చేత కాలేదు, నిన్నేమనాలి బెప్పంగాడు అనాలని చెప్పేసి ఫస్ట్ టైం మాట్లాడింది. మాట్లాడిన తర్వాత తర్వాత ఇంకా కొన్ని చాలా ఇబ్బందికరమైనటువంటి వీడియోలు చేశారు. ఇక ఇద్దరు ఈ పాలేటి దంపతులు ఇద్దరు, రాజకుమార్ పాలేటి కావచ్చు, ఈమె కావచ్చు, ఇక మొత్తం సోషల్ మీడియాలో జగన్ని, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళని, కీలకమైన వాళ్ళని టార్గెట్ చేస్తూ వీడియోలు చేస్తున్నారు. వీళ్ళకి చాలా అభ్యంతరకరమైనటువంటి కామెంట్లు వస్తున్నాయి. తర్వాత మీరు మన చేబ్రోలు కిరణ్ గారి పాపం ఆయన్ని ఆయన ఏదో మొన్న మాట్లాడాడు అది ఇది అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఫస్ట్ వీడియో చేసింది దాని మీద ఒక ఒక వీడియో చేసింది ఆ రాజ్ కుమార్ పాలేటి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు ఇద్దరు నిలబడ్డప్పుడు వాళ్ళిద్దరు కూతుళ్ళు ఒక పట్టా తీసుకొని ఏదో అక్కడ లండన్లో ఏదో పాస్ అయి నిలబడి ఉంటారు కదా, అప్పుడు వాళ్ళిద్దరి మీద వాళ్ళ హైట్ని మార్క్ చేస్తూ వీడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చేశాడు. అప్పుడు వైసీపీ నాయకులు ఎవరు పాపం అప్పుడు, ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి దీని గురించి పెద్దగా మాట్లాడుకోలేకపోయారు. ఇది వాస్తవ విషయం. ఫస్ట్ వీడియో చేసింది వీడు. నేను తర్వాత అడిగా, అన్న ఏంటన్నా అసలు మీరు ఇట్లా చేస్తున్నారు వీడియోలు, ఏంటి ఇంత దారుణంగా ఉన్నాయి అని అంటే, పర్లేదులే తమ్ముడు, ఈ మాత్రం డోసు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాట వైసీపీ ప్రభుత్వం మనం టార్గెట్ చేయదు అన్న. అంటే నాకు అర్థం కావట్లే, మీరు టార్గెట్ చేయడం కోసం వైసీపీ పార్టీ మిమ్మల్ని టార్గెట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, హైప్ రావాలి, హైప్ రావడంతో రికగ్నైజ్ రావాలా అని చెప్పేసి అనుకున్నా. తర్వాత ఇతను కొన్ని గ్రూప్స్లో ఎవరైతే సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉన్నారో అప్పట్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళతోటి బాగా పరిచయాలు పెంచుకొని వాళ్ళతోటి కాంట్రాక్ట్లోకి ఉండి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం ఇలాంటివి జరుగుతుండేవి. అప్పట్లో ఒక లేడీ, ఆమె పేరు నేను ప్రస్తావించదలుచుకోవట్లేదు, ఆమె ఏమో చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. మన ప్రకాశం బ్యారేజ్ పక్కన ఇద్దరు మెట్ల మీద తిరుగుతూ కిందకు దిగుతుంటే, అంటే కృష్ణానదిలో దిగుతుంటే వైసీపీ వాళ్ళు మంగళగిరి ముంజా, ఇంకా ఆమె పేరు నేను చెప్పదలుచుకోవట్లేదు, ఆమె పేరు కూడా పెట్టి ఇలా మాట్లాడారు, సంథింగ్ సమ్ పర్సన్ ముంజా అని చెప్పేసి పెట్టారు. నేను అడిగా, ఏంటమ్మా ఇంత అబ్యూజెస్గా మీకు పెడుతున్నారు, మీకు కనీసం దాని మీద రియాక్ట్ అవ్వాల్సిన పని లేదా, మీరు ఎందుకు అంత రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు, మనం పార్టీ పరమైన సిద్ధాంతంలో మనం మాట్లాడాలంటే ఇవన్నీ కామనేలేండి, అలాంటి కామెంట్స్ అసలు మనం పట్టించుకోకూడదు అమ్మా. అసలు వాడు పెట్టిన కామెంట్ ఏంటంటే, సార్ ఇవన్నీ సోషల్ మీడియాలో సహజంగా వచ్చాయి, వాటి గురించి మనం ఆలోచన చేసుకుంటే మనం సోషల్ మీడియాలో ఎదగలేము అని చెప్పేసి నేను. తర్వాత వాళ్ళ ఆయన్ని అడిగా, ఏ అసలు ఈ భార్య ఇద్దరు మీరు ఇలా చేస్తున్నారు, రేపు ఏదన్నా పొలిటికల్ థ్రెట్ వస్తే మీ పిల్లల పరిస్థితి ఏంటనంటే, మాకు కావాల్సింది కూడా అదే శ్రీకాంత్, మేము దానికోసమే ఉన్నాం. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు సోషల్ మీడియాలో పనిచేస్తుంది కేవలం వీళ్ళ హైప్ కోసం, పార్టీ హైప్ కోసం కాదు. అంటే కావాలనే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు, కావాలనే బూతు పదాలు మాట్లాడుతున్నారు. ఏమో వీడియోలు చేసేటప్పుడు ఒక్కొక్క వీడియోలో ఆమెకున్న గోల్డ్ అంతా కూడా మెల్లో వేసుకొని ఎక్స్పోజ్ చేస్తుంటారు. నాకేంటి అర్థం కావట్లా, అసలు ఎవరిని ఎవరి కోసం మీరు వీడియోలు చేస్తున్నారు? అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఓహో వీళ్ళకి సోషల్ మీడియాలో హైప్ కావాలి, వీళ్ళు తద్వారా ఏదో రాష్ట్ర స్థాయి పదవులు ఆశిస్తున్నారు అని నాకు అనిపించింది. తర్వాత మాకు ఒకసారి లోకేష్ గారితో మీటింగ్ జరిగింది.
జరిగినప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా జూమ్ మీటింగ్లోకి వచ్చేసారు. వచ్చినప్పుడు లోకేష్ గారు, అమ్మ మా అమ్మాయి కృష్ణవేణి పాలేటి నా చెల్లెలు అది ఇది అని చెప్పేసి లోకేష్ గారు మాట్లాడారు. నువ్వు వాయిస్ బాగా రైజ్ చేస్తున్నావురా, నువ్వు మీ ఆయన కంటే నువ్వే బాగా సోషల్ మీడియాలో పనిచేస్తున్నావు అని చెప్పేసి ఆమె ఆమె గురించి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అంత హైప్ ఇచ్చారు వీళ్ళు. దాన్ని ఏం చేశారంటే, దీన్ని లోకేష్ గారికి మేము బాగా సన్నిహితం, తాడేపల్లి మంగళగిరి ఆఫీస్లో పార్టీ ఆఫీస్, అదే సారీ ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్కి లోకేష్ గారు కానీ ఎవరన్నా వస్తే మేము కనిపిస్తాం, మొత్తం టీమ్స్ అన్ని కూడా మేము ఆక్యుపైడ్ చేసుకొని ఆ టీమ్స్ని మేమే ఫామ్ చేసామని లోకేష్ దగ్గర చెప్పుకోవాలి, తద్వారా సోషల్ మీడియాలో మేము హైప్ అవ్వాలి అనేటువంటి ప్రయత్నాలు చేశారు వీళ్ళు అప్పట్లో. అయితే చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మీకు తెలుసో తెలియదో, కార్యకర్తలు చాలా తెలివికళ్ళు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇట్లాంటి హంబక్ డంబక్ షోలు చేసే వాళ్ళు వెనకాల ఎవరు నిలబడరు, ఇది వాస్తవ విషయం. ఆ తర్వాత ఇంకా వీళ్ళు ఆ కొన్ని వీడియోస్ చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి అయిపోయిన తర్వాత ఏదో అక్కడ మంగళగిరిలో ఏదో పదవి ఎక్స్పెక్ట్ చేస్తే ఆ పదవి రాకపోవడంతో తెలుగుదేశం పార్టీలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరి డేటాను తీసుకెళ్ళిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి వీళ్ళు అమ్ముకున్నారు. ఆ రోజు పర్సనల్ లైఫ్స్ ఉంటాయి. ఇప్పుడు నాకుంది, నా వ్యక్తిగతంగా నాకు ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది. నా మైనస్లు అన్నీ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర చెప్పుకున్నారు. ప్రతి మహిళ ప్రతి మహిళ గురించి ఆమె ప్లస్ మైనస్లు అన్నీ తీసుకెళ్ళి, ఎందుకంటే వీళ్ళు చాలా క్లోజ్గా మూవ్ అయ్యారు కదా. ఇప్పుడు మనతో నాలుగైదు రోజులు క్లోజ్గా మూవ్ అయినప్పుడు నా పర్సనల్ విషయాలు నేను చెప్పుకుంటాను కదా, ఇలాంటి డేటా అంతా కూడా అక్కడ తీసుకెళ్ళిపోయి తర్వాత వీళ్ళు పోవట్లు అని చెప్పేసి పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత అప్పటిదాకా లోకేష్ అన్న మంగళగిరి ఆఫీస్లో నాకు మంచి ప్రయారిటీ ఉంది, నాకు మంచి వే ఉందని చెప్పి వెయిట్ ఉందని చెప్పుకున్న ఆమె ఒక్కసారిగా నా మీద పలానోళ్ళు కన్నేశారు, నన్ను నా అంటే హరాస్ చేస్తున్నారు, లేకపోతే ఏదో అడుగుతున్నారు, కమిట్మెంట్స్ అడుగుతున్నారు మమ్మల్ని, కమిట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళని అలా ఆ విధమైనటువంటి దాన్ని తీసుకురావటం, అలాగే అడ్డా మీద కొంతమంది కూలీలు తీసుకొచ్చి ఆమె అక్కడ గేటు ముందు ధర్నా చేయటం, ఇలాంటివన్నీ కూడా అందరికి అర్థమైపోయింది. ఎందుకంటే వీళ్ళు సోషల్ మీడియాలో హైప్ కోరుకుంటున్నారు. ఇది చాలామంది గతంలో జరిగినటువంటి విషయాలు. ఆ తర్వాత వీళ్ళు ఇక ఆళ్ళ రామకృష్ణారెడ్డి సమక్షంలో మాకు డబ్బులు ఆఫర్ చేశారు, ఇవన్నీ కూడా చెప్పుకొని వాళ్ళు ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మామూలుగా వైసీపీ నాయకుల కంటే కూడా వీళ్ళు విపరీతమైనటువంటి పోస్టులు పెట్టారు. చంద్రబాబు నాయుడు, బొల్లినాయుడు, అసలు దాని ఇష్టానుసారంగా, అంటే అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు మీద చూపించిన ప్రేమ, లోకేష్ మీద చూపించిన అభిమానం ఆ ఏమైపోయాయి నాకు అర్థం కావట్లా. అంటే వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ హైప్ కోసం వాళ్ళు పనిచేశారు అంతే. వాళ్ళు ఎంతసేపు ఉన్నా మేము మోసపోయామంటారు. మీరు ఎవరు మోసపోయారు? మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మోసం చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల డేటాని రామకృష్ణారెడ్డికి అమ్ముకున్నారు. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క డేటా, వాళ్ళ పర్సనల్ లైఫ్ని మీరు అమ్ముకున్నారు అతని దగ్గర. సిగ్గులేదు మాట్లాడుతున్నావు నువ్వు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇంకా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని విపరీతమైనటువంటి స్థాయిలో వీళ్ళు ట్రోల్ చేశారు.
వైసీపీ వాళ్ళకంటే కూడా అప్పుడు వచ్చిన వీళ్ళకి, వీళ్ళిద్దరికి, ఈ పాలేటికి ఈ పాలేటి రాజు రాజ్ కుమార్ పాలేటికి, కృష్ణవేణి పాలేటికి విపరీతమైనటువంటి దాంట్లో ట్రోల్ చేశారు. ఒకరోజు నేను పలానా చోటకు వస్తున్నా, మొగోళ్ళు అయితే తెలుగుదేశం పార్టీలో మొగోడు ఉంటే రండిరా, మొగోడు ఉంటే రండిరా అని చెప్తే ఆడోళ్ళు పోయి కొట్టొచ్చారు ఆ రోజు. తర్వాత అదే స్థాయిలో వాళ్ళు, అంటే వాళ్ళు ఏంటి, వాళ్ళకి కావాల్సింది హైప్ కావాలి, మేము హైప్ వస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర మంచి పదవి తీసుకుంటాం, ఎట్లాగో తెలుగుదేశం పార్టీలో మాకు చెడిపోయి చెడింది, ఇక వైఎస్ఆర్సీపీ పార్టీలో అసలు చాలా చెత్తమైనటువంటి ఆ వాళ్ళు విమర్శలు చేసింది వీళ్ళిద్దరే. అంటే వైసీపీ వాళ్ళకి కోపం రావాలి, మమ్మల్ని అరెస్ట్ చేసి లోపల వేయాలి, వేస్తే లోకేష్ దగ్గర నాకు మంచి హైప్ వస్తుంది, నేను మంగళగిరి నియోజకవర్గం కాబట్టి నాకు మంచి గుర్తింపు వస్తుంది అని చెప్పేసి ప్రయత్నాలు చేసినటువంటి మాట వాస్తవ విషయం. అది బెడిసి కొట్టడంతో వీళ్ళు అవతల పక్కకు చేరి లోకేష్ మీద, బ్రాహ్మణి గారి మీద, అట్లాగే భువనేశ్వరి అమ్మ గారి మీద, వీళ్ళందరి మీద కూడా అబ్యూజ్కరమైనటువంటిది చాలా చెత్త లాంగ్వేజ్ని వీళ్ళు ప్రయోగించారు. కార్యకర్తలకు సవాల్ చేశారు, మీరు మొగోలేనంటారా, దమ్ముంటే రండిరా మా ఇంటికి, ఆమె యాభై మంది అరవై మంది వచ్చారు, అవన్నీ ఉట్టి మాటలు, యాభై అరవై మంది అంత సీన్ లేదు. కానీ పార్టీ గెలిచిన తర్వాత కొంతమంది డేటా వీళ్ళు ఆళ్ళ రామకృష్ణారెడ్డి దగ్గర అమ్ముకున్నారు, వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఆయన బ్లైమ్ చేశాడు. సో ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళు మాత్రమే వెళ్ళి వాళ్ళ మీద దాడి చేసిన మాట వాస్తవ విషయం. దాడి ఏమైనా అక్కడేం వీడియో కనపడుతుంది కానీ లేదు, జరగలేదు, అబద్ధం అని మేము చెప్పట్లేదు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల కంటే కూడా వీళ్ళు ఏదో సంవత్సరం ఎనిమిది నెలలు రెండు సంవత్సరాలు పార్టీ మారిన వాళ్ళు, వీళ్ళు లోకేష్ని అప్పటిదాకా అభిమానించిన లోకేష్ని, అప్పటిదాకా అభిమానించిన చంద్రబాబు నాయుడు గారిని, బ్రాహ్మణి గారిని, భువనేశ్వరమ్మ గారిని విపరీతమైనటువంటి కామెంట్లు పెట్టారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలు, ఎందుకంటే వైసీపీ వాళ్ళు స్వతహాగా వైసీపీ వాళ్ళు మాట్లాడటం అది తప్పు లేదు, కానీ వీళ్ళు అప్పటిదాకా మన పార్టీలో ఉండి మనతో కలిసి ఉండి పార్టీ ఫిరాయించుకొని మనం కష్టాలలో ఉన్నప్పుడు వెకిలి మాటలు మాట్లాడి ఎకిలి పోస్టులు పెడితే చంప బగలగొట్టరా, నీ మొగుడు పతివ్రత, నువ్వు పతివ్రత, ఎందుకంటే నీ మొగుడికి నువ్వు సర్టిఫై ఇవ్వాలి, నీ మొగుడు నీకు సర్టిఫై ఇవ్వాలి, ఎందుకంటే సంసారం సహజ అంటే సంసారం సజావుగా జరగాలంటే ఇవ్వాలి కదా. సో ఇది వాస్తవ విషయం. వందకు వంద శాతం వీళ్ళు సోషల్ మీడియాలో హైప్ కోసమే కావాలని రెచ్చగొట్టుకున్నారు. ఆమె ఇప్పటికి కూడా పోస్టులు పెడుతుంటది, ఎందుకు తెలుసా, మళ్ళీ ఇంకోసారి అరెస్ట్ చేస్తే నన్ను ఇంకా బాగా హైప్ వస్తుంది, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పదవి ఏదో నాకు ఇస్తారని కళ్ళగంటుంది. వైసీపీలో నీకు అంత సీన్ లేదమ్మా, వైసీపీలో నువ్వేదో చెప్పావు కదా మొన్న కమిట్మెంట్స్ అనేవి, వైసీపీలో గంట అరగంట నిలబడిన గంట కాదు వీళ్ళందరూ కమిట్మెంట్లు అడిగేవాళ్ళు. ఆడ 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 పని చేస్తే ఇక ముంబై రెడ్ లైట్ ఏరియాలో కూడా కొంచెం ఫ్రీ అనిపిస్తుంది, అలాంటి పరిస్థితి ఉంటుంది. అక్కడికి పోయి నువ్వు నేనేదో హైప్ కావాలి, నా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని అంటే మీరు మాట్లాడిన పోస్టులు, మీరు చేసినటువంటి ద్రోహం పార్టీలో ఎప్పుడు కూడా క్షమించరానిటువంటిది. ఇలా కొడాలి నాని, వల్లభనేని వంశీ ఎందుకు అంత పెద్ద టార్గెట్ అంటే ఈ పార్టీలో ఉండి ఈ పార్టీలో పదవులు అనుభవించి ఇవాళ వాళ్ళు అక్కడికి వెళ్ళి విమర్శలు చేస్తున్నారు. మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కూడా అంత కక్ష లేదు, కానీ వీళ్ళ మీద ఉన్న కారణం ఏంటంటే నమ్మక ద్రోహం చేశారు.